అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi Media. Prakasam బ్యారేజీని ఢీకొట్టినటువంటి వైసీపీ బోట్లు ఏవైతే ఉన్నాయో వాటిలో రెండవ బోటుని తొలగించే ప్రక్రియ అనేది ఈ పదవ రోజు అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మీరు చూడొచ్చు, ఇక్కడ ప్రొక్లైనర్ ఏదైతే ఉందో దుర్గా ఘాట్లో అందులో ఉన్నటువంటి బోట్ని హెచ్ బ్లాక్ విధానంలో బయటికి తీయడానికి చేస్తున్నటువంటి ఆపరేషన్లో భాగంగా ఆ బోటుని సరైనటువంటి పొజిషన్లో ఉంచడానికైతే నదిలో ఉన్నటువంటి బోటుని ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే పుల్లర్స్ ఉన్నాయో మీకు అక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఆ పుల్లర్స్ సాయంతో కృష్ణా నదిలోంచి ఈ రోపులు ఏవైతే ఉన్నాయో రోపులు కనిపిస్తూ ఉంటాయి మీకు. ఈ రోపుల సాయంతో అయితే ఇటు వస్తూ ఉంది. మీరు చూడొచ్చు, కృష్ణా నదిలోంచి ఒకసారి చూడొచ్చు. కృష్ణా రివర్లో ఏదైతే బోట్ ఉందో అక్కడైతే ప్రస్తుతానికి రెండు పెద్ద డ్రెడ్జింగ్ బోట్లు, అలానే ఒక చిన్న మరవపడ మరపడవ అనేవి ఆ నది అంతర్భాగంలో ప్రస్తుతానికి మునిగిపోయి ఉన్నాయి. వాటిని అక్కడ స్కూబా డైవింగ్ ఇంజనీర్లు అలానే అబ్బుల్ టీం వాళ్ళు అయితే పర్యవేక్షిస్తున్నారు. బోట్లు మునిగిపోయినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో దాన్ని అయితే బాటిల్స్ తోటి మార్కింగ్ చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం బోట్ని అయితే ఆ నదీ గర్భంలో ఏవైతే పిల్లర్స్ దగ్గర ఉన్నాయో ఆ పిల్లర్స్ వద్ద నుంచి ఒక పొజిషన్లోకి అయితే తీసుకురావడానికి అయితే లాగుతున్నారు. ఆ ప్రాసెస్ అనేది ప్రస్తుతం ఇక్కడ సాగుతూ ఉంది. మీరు చూడొచ్చు, దుర్గాఘాట్లో ప్రస్తుతం మనం అయితే ఉన్నాం. ఏదైతే ప్రొక్లైనర్ ఉందో ఆ ప్రొక్లైనర్ సహాయంతో ఈ కప్పీలు ఒక రెండు మూడు చోట్ల కప్పీలు పెట్టి, అంటే ఈజీగా లాగడానికి వాటి సాయంతో అయితే ఈ ప్రొక్లైనర్తో లాగుతున్నారు. నిన్నే మనం చెప్పాము, యాక్చువల్గా ఇక్కడ దుర్గాఘాట్లో ప్లేస్ అనేది ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అలానే ఉంటుంది. చిన్న ప్లేస్లోనే ప్రొక్లైనర్ లాక్కెళ్ళడం అనేది రిస్క్తో కూడుకున్న పనిలా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రొక్లైనర్ ఇక్కడ ఏదైతే గోడ కనిపిస్తుందో ఆ గోడ వరకు వెళ్ళి మరలా ఆ చైన్స్ అనేవి టైట్ చేసుకోవడానికి మరలా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆ ముందు ప్రాంతంలోకి రావటం, ఇక్కడ దాకా లాక్కెళ్ళడం, మరలా అక్కడ చైన్ లోడ్ తీసి మళ్ళీ ఇక్కడికి రావడం, ఇది అనేది కొంత లేట్ ప్రాసెస్ అవుతుంది. సో దానివల్ల ఈ ప్రాసెస్ అనేది లేట్గా అవుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్టుకు సంబంధించిన ఇంజనీర్లు అయితే చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ బోటుని పొజిషన్లో పెట్టడం అనే ప్రాసెస్ లేదా ఈ వర్క్ అయితే మాత్రం అబ్బుల్ టీం వాళ్ళది, ఇది వాళ్ళు చేస్తున్నటువంటి పని. సో ఈ మొత్తం పర్యవేక్షణ మాత్రం బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు అయితే చేస్తూ ఉన్నారు. అలానే సీ స్కూబా డైవింగ్ టీం ఎవరైతే ఉన్నారో sea line scuba diving diving team వాళ్ళు అక్కడుండి బోటు ఎంతవరకు కదిలింది, ఎన్ని మీటర్లు ముందుకు వచ్చింది, అలానే ఆ పొజిషన్లోకి వచ్చిందా రాలేదా, కింద ఏమైనా ఇసుక మేటలు కానీ రాళ్ళు కానీ ఏమైనా అడ్డం పడుతున్నాయా, ఇటువంటివన్నీ కూడా అక్కడ ఉండి అయితే పర్యవేక్షిస్తున్నారు. మీరు చూడవచ్చు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడ పర్యవేక్షిస్తున్నటువంటి సిబ్బంది మీకు కనిపిస్తూ ఉండొచ్చు. prakasam barrage దగ్గరుండి కొంతమంది పర్యవేక్షిస్తున్నటువంటి తరుణంలో కొంతమంది మాత్రం ఇక్కడ ఉన్నటువంటి ఈ దుర్గా ఘాట్లో నిలబడైతే ఇక్కడ పర్యవేక్షిస్తున్నారు. మీరు చూడొచ్చు, ఇప్పుడు ఈ ప్రొక్లైనర్ అనేది ఆ చివరికి వెళ్ళి అయితే ఇక్కడ డెడ్ ఎండ్లో ఆగిపోయింది. మరలా ఇక్కడ ఏవైతే పుల్లర్స్ ఉన్నాయో చైన్స్, ఆ చైన్స్ని మరలా లూజ్ చేయడం, ఆ లూజ్ చేసిన తర్వాత మరలా ప్రొక్లైనర్ మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ వచ్చేస్తుంది చూడండి. అక్కడ ఉన్నటువంటి చైన్స్ నోట తీస్తారు, మరలా కూడా ఐరన్ రోపులు మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి బిగించుకెళ్ళడానికి, అంటే అంత దూరం లాగితే బోట్ అనేది కనీసం ఒక పది నుంచి ఇరవై మీటర్లు అయితే ముందుకు కదులుతుంది. మరలా ఇక్కడ ఉన్నటువంటి ప్రొక్లైనర్ ఏదైతే ఉందో అది ఇటు చివర ఉన్నటువంటి ఇక్కడికి వచ్చి మరలా ఆ చైన్ అయితే మళ్ళీ లాక్కెళ్ళటానికి వస్తుంది. సో ఈ ప్రాసెస్ అనేది కొద్దిగా లేట్ అవుతుంది. ఇక్కడ ప్రదేశం అనేది ఎక్కువగా ఉన్నట్లయితే చాలా దూరం అనేది బోట్ అనేది అతి త్వరగా బయటికి రావడానికి అయితే అవకాశం ఉండేది. ప్రస్తుతానికి స్థల స్థలాభావం అంటే స్థలం అనేది చాలా తక్కువగా ఉండటం వల్ల ఈ ప్రాసెస్ అనేది చాలా లేట్ అవుతుందని అయితే చెప్తూ ఉన్నారు. మరలా కూడా బోటు ఇక్కడ ముందుకు వచ్చేస్తుంది. మళ్ళీ ఇక్కడ చైన్ మళ్ళీ ఈ మూల నుంచి టైట్ చేసుకుని మరలా మళ్ళీ రివర్స్ పద్ధతిలో వెనక్కి అయితే వెళుతుంది. సో ఈ పద్ధతిలోనే బోటుని అయితే బయటికి తీసేటటువంటి ప్రయత్నం అయితే ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి బెకెమ్ సంస్థకు సంబంధించిన ఇంజనీర్లు చేపడుతున్నటువంటి పరిస్థితి. నమస్తే అన్న, ఇక్కడ బోట్లు అనేవి ఏవైతే ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టి ఆగినవో వాటిలో రెండో బోటుని తీసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఆ ప్రాసెస్ ఎంతవరకు వచ్చింది, ఈ రోజు ఏం చేయబోతున్నారు?
అంటే మొన్న పడవ తీశారు కదా, ఈ పడవ కుండికి ఇరుక్కుపోవడం వల్ల ఆ పడవ రెండు పడవల మధ్యకి రావడానికి గ్యాప్ లేదు. అందుకని ఈ పడవ మన టూ హండ్రెడ్ మిషన్ కట్టి లాగుతున్నారు లోపలికి. ఆ పడవ ఎప్పుడైతే రెండు పడవలకి అడ్జస్ట్మెంట్ సరిపోతే అప్పుడు ఆపేసి పడవల చైన్ బ్లాక్లు వేసి లేపే ప్రయత్నం చేస్తున్నారు అధికారులు. దానివల్ల లాగుతున్నారు అన్నమాట. పడవ కదిలింది, ఇంకొక ఇంకొక కొంచెం లూజ్ అయింది, స్ట్రైట్ రాగానే ఆపేసి పడవలు పెడతారు అన్నమాట.
మళ్ళీ కొద్ది రోజు
మా పడవలు తీసుకెళ్ళి పెట్టి రూపుల మీద లేపేస్తారు.
ఇప్పుడు బ్యారేజ్ దగ్గర నుంచి ఎన్ని మీటర్లు ముందుకు వచ్చిందన్న రెండో బోటు?
రెండో పడవ మినిమం ఒక ఏడు ఎనిమిది ఒక పది మీటర్ల పైన వచ్చింది. మనం చూస్తూ ఉంటే మొన్న ధరణి కనపడుతూ ఉండేది, ఇప్పుడు కనిపించట్లేదు కదా. వాటర్ బాటిల్ కనిపిస్తుంది మనకి లోపల, అక్కడ దాకా వచ్చింది కదిలింది పడవ. దాదాపు ఒక ఇరవై మీటర్లు కదిలింది. ఇరవై మీటర్లు ఉంటుంది
సో బోట్ ఏంటంటే హెచ్ బ్లాక్ విధానంలో ఏ పొజిషన్ అయితే ఉందో ఆ పొజిషన్కి తీసుకురస్తున్నారు.
పొజిషన్లో రావాలి మనకి, ఎందుకంటే రెండు పడవలు అటు ఇటు పడవ కరెక్ట్గా కూర్చోవాలి మధ్యలో, అది అప్పుడు అడ్జస్ట్మెంట్ అయ్యి పైకి లేపడానికి వీలు కుదురుతుంది. దానివల్ల అందుకనే లాగుతున్నారు రూపులు పెట్టి.
రూపాయిన ఒక రూపు తెగిపోయింది, ఓ రూపు తెగిపోయింది, రెండు రూపులు ఉన్నాయి.
తెగిపోయింది ఆల్రెడీ, రెండు రూపాయలు తెగిపోయినాయి. ఆ ఆ దిమ్మ కూడా కదిలొచ్చేసింది ఒకటి.
ఆ దిమ్మ కూడా వచ్చేసింది.
చూడండి మనకి కనిపిస్తుంది, రూపు తెగిపోయింది.
లాగుతున్నారు. ఒక రూపు పెట్టినా కొంచెం
వస్తానండి మన.
మీరు చూడొచ్చు, మరలా ప్రొక్లైనర్ అనేది నదిలో ఉన్నటువంటి బోట్ను బయటికి లాగడానికి అంటే హెచ్ బ్లాక్ విధానంలో బయటికి తీయడానికి పొజిషన్లో పెట్టే ప్రయత్నం అయితే చేస్తుంది. మరి దాదాపుగా ఐదారు ఐరన్ రోపులు కలిపి ఒక బండిల్లాగా కట్టి అయితే దీన్ని బయటికి లాగుతున్నారు. అందులో బోటు యొక్క వెయిట్ కాగలేక దాదాపుగా రెండు ఐరన్ రోపులు కూడా తెగిపోయినటువంటి పరిస్థితి మీరు ఇక్కడ చూడొచ్చు. అందుకే ఇక్కడ ఈ వీడియోస్ తీస్తున్నా కూడా ఏంటంటే దూరంగా ఉండి తీయండి సార్, దగ్గరికి వెళ్ళొద్దు. ఐరన్ రోపులు చాలా బలంగా లాగటం వల్ల ఒకేసారి ఏదన్నా కనుక తెగినట్లయితే అవి వచ్చి తాకే బలమైనటువంటి వేగానికి ఏం జరుగుద్దో కూడా అర్థం కాదని చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే మధ్యాహ్నం సమయం అవుతున్నప్పటికీ ఇక్కడైతే చాలా కష్టంగా ఎంత కష్టసాధ్యతరంగా ఉన్నా కూడా ఇక్కడైతే పనులు చేస్తూనే ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీర్ల బృందం చెప్తుంది ఏంటంటే మధ్యాహ్నం లంచ్ టైం కల్లా మధ్యాహ్నం లంచ్ టైం కల్లా ఆ బోటుని ఖచ్చితంగా మేము పొజిషన్లో అయితే పెట్టేస్తామండి. ఆ పొజిషన్లో పెట్టిన తర్వాత హెచ్ బ్లాక్ విధానంలో ఆపరేషన్లో పాల్గొంటున్నటువంటి ఆ బోట్స్ అనేవి ఏవైతే ఉన్నాయో ఆ బోట్స్ ఖచ్చితంగా లంచ్ తర్వాత ఇక్కడ అనేది ఆ బోటును లాక్ చేసి బయటకు తీసుకెళ్ళడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. అసలు మాకు నిజం చెప్పాలంటే ఈ బోట్స్ని బయటకు తీసేదాకా నిద్ర కూడా పడతలేదండి అని ఇప్పుడే ఒక ఇంజనీర్ గారు మాట్లాడారు. ఆ ఈ బోట్స్ని తీసిన తర్వాత మేము ఇక్కడ నుంచి కదులుతాము. బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ సంబంధించినటువంటి ఇంజనీరింగ్ నిపుణులు చెప్తుంది అయితే అది మీరు చూడొచ్చు. ఐదారు రోపులు ఇగో చూడండి మీరు ఒకసారి, బోట్ అనేది చివరికి వెళ్ళిపోయింది. మళ్ళీ అక్కడ టై లూజ్ చేశారు కాబట్టి ఈ ఈ ఐరన్ రోప్ కూడా కింద పడింది. దాదాపుగా నాలుగైదు ఒక్కొక్కటి ఎంత లా ఉందో చూడండి. దాదాపుగా ట్వంటీ థర్టీ ఎంఎం అలా అంత లా ఉండొచ్చు, లేదా ఇంకెక్కువ లా ఉండొచ్చు ఏమో తెలియదు. పెద్ద పెద్ద బండ ఐరన్ రోపుల్ని ఒక ఐదారు కలిపి కట్టగా కట్టి దాంతో అయితే నదిలో ఉన్నటువంటి బోట్ని పొజిషన్లోకి తీసుకొస్తున్నారు. ఆ పొజిషన్లోకి వచ్చిన తర్వాత ఎక్కడైతే పున్నమి ఘాట్ అవతల లంగరేసినటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బోట్స్ అయితే ఇక్కడ ఆపరేషన్ ప్రారంభించడానికి ఆ లంచ్ తర్వాత అయితే వచ్చేస్తాయి సార్ అని చెప్తున్నారు. మీరు చూడొచ్చు, అబ్బుల్ గారి టీం అయితే ప్రస్తుతం ఈ ఐరన్ రోపుల ద్వారా బోటుని ఆ పొజిషన్లో పెట్టడం వరకే అబ్బుల్ గారి టీం వర్క్ అంటున్నారు. సో ఆ వర్క్ అయితే వీళ్ళు శరవేగంగా అయితే చేస్తున్నటువంటి పరిస్థితి మీరు చూడొచ్చు. మరలా చివరి వరకు అయితే వెళ్ళినటువంటి ప్రొక్లైనర్ ఏదైతే ఉందో మరలా ఈ చివరికి వచ్చేసేసి లాగుతుంది. సో ప్రస్తుతానికి అక్కడైతే వాటర్ మార్కింగ్ చేశారు. బోట్లు ఎక్కడెక్కడైతే మునిగి ఆ ప్రాంతంలో ఈ వాటర్ బాటిల్స్ తోటి మార్కింగ్ చేశారు. ఆ బాటిల్స్ ఇలా పైకి తేలుతుంటుంది, బోట్ ఏ పొజిషన్లో ఉంది, ఎక్కడి వరకు ఉంది అనేది కూడా చూస్తూ ఉన్నారు. సో మధ్యాహ్నం టైంకి అయితే రెండో బోటుని ఆ పొజిషన్లో పెట్టడం, ఆ తర్వాత హెచ్ బ్లాక్ విధానంలో ఆ రెండు బోట్స్ మధ్యలో లాక్ చేయడం, ఆ లాక్ చేసిన తర్వాత రెండు బోట్స్తోనే కదులుతుందా లేదా అనేది చెక్ చేసుకోవడం, కదలకపోతే మరో రెండు బోట్లను కలిపి కట్టి మరలా పున్నమి ఘాట్ వైపు దాన్ని తీసుకెళ్ళిపోవడం. ఈ విధానంలోనే ఇక్కడ ఉన్నటువంటి మిగతా మూడు బోట్లు కూడా తీసే ప్రయత్నం అయితే ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీర్ల బృందం అయితే చేస్తుంది. ఖచ్చితంగా ఈరోజు ఈవినింగ్ లోపు ఈ బోట్ను కూడా బయటకు లాక్కెళ్ళిపోతామని వీళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి ఇక్కడ పనిచేస్తున్నటువంటి అబ్బుల్ గారి బృందంలో ఉన్నటువంటి ఒక సభ్యుడు చెప్పింది ఏంటంటే మొత్తం బ్యారేజ్ దగ్గరికి ఐదు బోట్లు కొట్టుకొచ్చినాయండి. ఐదులో ఒక బోట్ అయితే ఈ ప్రవాహ వేగానికి గేట్ లోపల నుంచి కిందకి వెళ్ళిపోయింది. అందులో మూడు డ్రెడ్జింగ్ బోట్లు, రెండు మరపడవలు కాబట్టి ఒక బోటు కింద వెళ్ళింది. ప్రస్తుతానికి నాలుగు ఉండాలి. నాలుగులో ఒక బోటుని విజయవంతంగా పున్నమి ఘాట్ వైపు తీసుకెళ్ళిపోయారు. ప్రస్తుతం రెండు బోట్లకే మార్కింగ్ జరిగింది. ఇప్పుడు ఇప్పుడు రెండో బోట్ను బయటికి తీస్తే కానీ అక్కడ మూడు ఉన్నాయా లేకపోతే రెండు బోట్లే ఉన్నాయా అనేది విషయం కూడా తెలుస్తుందని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఈ బోట్ను బయటికి లాగినట్టే అంటే కాకినాడ నుంచి వచ్చినటువంటి టీం కావచ్చు, వైజాగ్ నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఆ sea line scuba diving team వాళ్ళు చెప్తుంది ఏంటంటే ప్రస్తుతానికి మూడు బోట్లను ఐడెంటిఫై చేశాను సార్. ఈ బోట్లు ఒకదాని మీద ఒకటి పడిపోవడం వల్ల వాటి కింద కూడా ఇంకొక బోట్ ఉందా లేకుంటే ఇవే పెద్ద పెద్ద డ్రెడ్జింగ్ బోట్స్ అనేది కూడా అర్థం కావట్లేదని చెప్తున్నారు. సో ఇప్పుడు ఉన్నటువంటి బోట్ను తొలగిస్తే మిగతావి అక్కడ ఇంకొక రెండు ఉన్నాయా లేకపోతే మూడు ఉన్నాయా అనేది కూడా తెలుస్తుందని చెప్తూ ఉన్నారు. సో మధ్యాహ్నం టైంకి అయితే ఈ బోటుని ఏదైతే ఇటు పా మన భవానీ ఐలాండ్ వైపు ఉన్నటువంటి వైపు ఈ బోటు యొక్క ముఖం అంటే ఫస్ట్ ఫేజ్ ఉంటుంది కదా ఇలా వెళ్ళేటప్పుడు, ఆ ఫేజ్ని కనుక ఆ వైపు తిప్పేసి కరెక్ట్గా హెచ్ బ్లాక్ విధానంలో రెండు బోట్స్కి మధ్యలో వచ్చేటట్టుగా పొజిషన్లో కనుక అబ్బుల్ గారి టీం అనే వాళ్ళు దాన్ని ఆ బోటుని కనుక నిలబెట్టగలిగితే హెచ్ బ్లాక్ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి బోట్స్ అనేవి అక్కడ పున్నమి ఘాటు వైపు పార్క్ చేశారు, కొద్దిగా ముందల హైదరాబాద్ హైవే వైపు. ఆ బోట్స్ అనేవి మధ్యాహ్నం లంచ్ టైం కల్లా ఇక్కడికి వచ్చేస్తాయండి. ఈ మొన్న పుల్లర్స్ తోటి మొదటి బోటుని కప్లింగ్స్ లేకపోతే పుల్లర్స్ ఏవైతే ఉన్నాయో వాటితో లాక్ చేయడం ఇది కొద్దిగా కష్టమైంది, కానీ ఇప్పుడు ఈ బోట్లకి అంత పెద్ద కష్టం ఉండదు సార్. సో ఖచ్చితంగా మేమైతే మా ఈవినింగ్ లోపు రెండో బోట్ని కూడా అక్కడికి చేర్చేస్తామని అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ బెకెమ్ వాళ్ళు కూడా ఇంజనీర్లు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి.